ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్స్లో అనేక ఆసక్తికరమైన సినిమాలు విడుదల కానున్నాయి. వివిధ జానర్ల సినిమాలు, ప్రముఖ నటీనటులు ఈ జాబితాలో ఉన్నారు. ఈ వ్యాసం ద్వారా వాటి గురించి తెలుసుకుందాం. ఓటీటీలోకి ఎప్పటిలాగే ఈ వారం కూడా అదిరిపోయే 9 సినిమాలు డిజిటల్ స్ట్రీమింగ్ కానున్నాయి. ఈ వారం ఓటీటీ రిలీజ్ అయ్యే ఆ 9 ఇంట్రెస్టింగ్ సినిమాలు, వాటి ఓటీటీ ప్లాట్ఫామ్స్, జోనర్స్ ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. నెట్ఫ్లిక్స్లో రియాలిటీ సిరీస్గా వస్తోన్న డబ్ల్యూడబ్ల్యూఈ అన్రియల్లో ట్రిపుల్ హెచ్ నటించాడు. జూలై 29 నుంచి నెట్ఫ్లిక్స్లో డబ్ల్యూడబ్ల్యూఈ అన్రియల్ ఓటీటీ స్ట్రీమింగ్ కానుంది. 10 మంది డబ్ల్యూడబ్ల్యూఈ ఆటగాళ్లతో ఈ సిరీస్ సాగనుంది. 2019లో అత్యంత రహస్యంగా ఉన్న అమెరికా సైనిక స్థావరంపై దాడి చేసిన నిజజీవిత సంఘటనల ఆధారంగా తెరకెక్కిన డాక్యుమెంటరీ ట్రైన్రెక్, స్టోర్మ్ ఏరియా 51. జూలై 29 నుంచి నెట్ఫ్లిక్స్లో ఈ డాక్యుమెంటరీ ఓటీటీ స్ట్రీమింగ్ కానుంది. 70వ దశకంలో జరిగిన హత్యల నేపథ్యంలో తెరకెక్కిన real crime documentary web series Conversations with a Killer, the Son of Sam Tapes. July 30న నెట్ఫ్లిక్స్లో Conversations with a Killer, the Son of Sam Tapes OTT release కానుంది. విడాకుల తర్వాత జీవితాన్ని పునఃనిర్మించుకునే ఓ తల్లి కథగా తెరకెక్కిన సిట్కామ్ లియాన్నే. నెట్ఫ్లిక్స్ ఓటీటీలో జూలై 31 నుంచి లియాన్నే డిజిటల్ స్ట్రీమింగ్ కానుంది. ఇందులో Liane Morgan, Kristen Johnston, Celia Weston, Blake Clark నటించారు. Game of Thrones series, Aquaman movie సిరీస్తో పేరు తెచ్చుకున్న జాసన్ మొమోవా నటించిన హిస్టారికల్ యాక్షన్ డ్రామా చిత్రం చీఫ్ ఆఫ్ వార్. హవాయి దీవుల ఏకీకరణ, తిరుగుబాటు అంశాలతో తెరకెక్కిన Chief of War Apple Plus TV ఓటీటీలో ఆగస్ట్ 1 నుంచి డిజిటల్ ప్రీమియర్ కానుంది. అత్యధికంగా అమ్ముడుపోయిన జులియా వీలన్ నవల ఆధారంగా తెరకెక్కిన రొమాంటిక్ డ్రామా చిత్రం My Oxford Year. American student love, romance అంశాలతో సాగే ఈ సినిమా ఆగస్ట్ 1న నెట్ఫ్లిక్స్లో ఓటీటీ రిలీజ్ కానుంది. కొరియన్ డ్రామాలను ఇష్టపడే వారి కోసం నెట్ఫ్లిక్స్లో వస్తోన్న సరికొత్త web series Beyond the Bar. ఇద్దరు శక్తివంతమైన న్యాయవాదుల మధ్య జరిగే కథగా తెరకెక్కిన బియాండ్ the bar August 2 నుంచి ఓటీటీ స్ట్రీమింగ్ కానుంది. Bold and romantic thriller web series Perfect Match నుంచి మూడో సీజన్ వస్తోంది. ఆగస్ట్ 2 నుంచి నెట్ఫ్లిక్స్లో పర్ఫెక్ట్ మ్యాచ్ సీజన్ 3 OTT streaming కానుంది. ఆగస్ట్ 15 వరకు ప్రతి శుక్రవారం కొత్త ఎపిసోడ్ను విడుదల చేయనున్నారు. Heart attack heroine Adah Sharma, Naveen Kasturia నటించిన హిందీ కామెడీ డ్రామా చిత్రం పతి పత్ని ఔర్ పంగా.
కామెడీ, డ్రామా, ట్విస్టులతో సాగే పతి పత్ని ఔర్ పంగా జియో హాట్స్టార్లో ఆగస్ట్ 2 నుంచి ఓటీటీ స్ట్రీమింగ్ కానుంది. ఈ వారం ఓటీటీలో విడుదలయ్యే సినిమాల జాబితా ఇది. మీకు నచ్చిన సినిమాను ఎంచుకొని ఆనందించండి. మరిన్ని వివరాల కోసం వ్యాసం చదవండి.